Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం గౌరవరం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ నర్రా వెంకట రమణయ్య గారు Paadi Pantalu Channel రావడం జరిగింది. నమస్తే రమణయ్య గారు.
నమస్కారం.
వీరు వరిలో మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నారు. అదేవిధంగా మెరుగ్గా నాటే విధానాలు కూడా ఆచరిస్తూ మంచి ఫలితాలు పొందుతున్నారు. వీరు ఆచరించే విధానాల గురించి తోటి రైతు సోదరులకు వివరిస్తారు.
నేను వరి పంట 10 ఎకరాలు సాగు చేయటం జరుగుతుంది. ఈ సాగు చేసే ముందు అక్టోబర్లోనే పచ్చి రొట్టె ఎరువులు వేసుకోవటం జరుగుతుంది. నవంబరు మొదటి వారంలో నారుమడికి తయారు చేసుకుంటాను. ఈ నారుమడి సరైన యాజమాన్యాలు పాటించి 25 రోజులకే తిరిగి రీప్లాంటేషన్ చేయటం జరుగుతుంది. ఈ ప్లాంటేషన్ చేసే ముందు నారు పీకుతాము అనుకుండే ముందు వచ్చి ఒక వారం రోజుల ముందు కార్బోఫ్యూరాన్ 3G గుళికలు ఉపయోగించి సరైన యాజమాన్య పద్ధతులు పాటించి నారు ఆరోగ్యకరంగా పెంచుకోవడం జరుగుతుంది. ఈ వరిలో రకాలు వచ్చి RNR 15048, ఇంకొకటి KNM 1638 variety. ఈ రెండు సన్న రకాలు అనేటివి సాగు చేస్తాము. మాకు ఇవి రకరకాల పేర్లతో పిలుస్తుంటారు. షుగర్లెస్ అని, తెలంగాణ మసూర్ అని పేర్లు కూడా వాడు భాషలో పిలుస్తూ ఉంటాము. ఈ డిసెంబరు మొదటి వారంలోనే ప్లాంటేషన్ చేయటం జరుగుతుంది. ఈ ప్లాంటేషన్ అనేది గతంలో మేము లోకల్ కూలీలు పెట్టి నాటుకునేవాళ్ళము. అప్పుడు కాలిబాటలు అనేది తీసేయలేదు. ఇటీవల రీసెంట్గా పశ్చిమ బెంగాల్ నుంచి వలస కూలీలు వచ్చి మాకు నారు అనేది నాటుతున్నారు. వీళ్ళు వరుస పద్ధతి అనేది పాటిస్తూ ఉంటారు. దాదాపు 9 వరుసలకి ఒక కాలిబాట తీయటం జరుగుతుంది. గతంలో ఈ కాలిబాటలు వరుసలు లేనందువల్ల తెగుళ్ళు ఎక్కువగా ఉంటున్నాయి. ఈ కాలిబాటలు వరుసలు ఏర్పాటు చేసిన తర్వాత తెగుళ్ళ యాజమాన్యంలో చాలా మెలకువలు పాటించిన దానివల్ల తెగుళ్ళు తగ్గుతున్నాయి. తెగుళ్ళు తగ్గిన దానివల్ల మాకు పెట్టుబడులు కూడా కొంతవరకు సేవ్ అవుతుంది. దిగుబడి వచ్చేతలకి పెరుగుతూ ఉంది. ఒక ఎకరాకు వచ్చి 40 నుంచి 50 బస్తాల వరకు కూడా పండిస్తున్నాము. విత్తన మోతాదు మా లోకల్ కూలీలు నాటితే 25 కేజీలు వాడేవాళ్ళము. ఈ పశ్చిమ బెంగాల్ కూలీలు వచ్చిన తర్వాత 15 కేజీలే సరిపోతుంది. అంటే సగం రేటు 1200 పెట్టే ఖర్చులో 600 రూపాయల గింజలే సరిపోతున్నాయి. ఈ కూలీలు కూడా మా లోకల్ వాళ్ళకి 6000 దాకా పే చేస్తాము. ఇక్కడ వీళ్ళకి 5000తోనే సరిపోతుంది. తెగుళ్ళు తగ్గిన దానివల్ల దాదాపు మొత్తం మీద ఎకరాకు వచ్చి ఒక 5-6 వేలు ఖర్చు అనేది తగ్గుతుంది మాకు. మొత్తం మీద ఒక 5,000 సేవ్ చేసుకుంటున్నాం పెట్టుబడులు. ప్లాంటేషన్ చేసిన తర్వాత మనం మొదటి దఫా ఎరువుల్లో ఈ హ్యూమిక్ యాసిడ్ అనేది వేస్తాము. ఈ హ్యూమిక్ యాసిడ్ వేసిన దానివల్ల వేరు వ్యవస్థ బలంగా పెరుగుతుంది. రెండోది దిగుబడులు కూడా 2-3 బస్తాలు పెరుగుతున్నాయి. యాజమాన్య పద్ధతులు వచ్చేతలకి ఈ జింకు కానీ పోషక యాజమాన్యంలో సూక్ష్మధాతు లోపాలు లేకుండా సూక్ష్మధాతు లోపాలు ఫార్ములా 4, 7 ఇవి ఉపయోగించుకుంటున్నాము. తెగుళ్ళు కూడా తగ్గుతున్నాయి. ఎక్కువ ఇందులో పురుగు వరకే ఎక్కువ ఉంటుంది. ఈ పురుగు నివారణకి కోరోజను, రేమాను ఇటువంటి పురుగు మందులు వాడుకుంటున్నాము. తెగుళ్ళు అనేది పూర్తిగా తట్టుకునే రకాలు. కోత వచ్చి హార్వెస్టింగ్లోనే చేసుకుంటున్నాము. ఒక గంటకి 2500 తీసుకుంటారు. మాకు గంట 20 నిమిషాలు, 1.5 గంటతో సరిపోతుంది. ఈ బెంగాలీ వాళ్ళు వచ్చిన తర్వాత ఈ నాటులు వరుస క్రమంలో నాటడం వల్ల మాకు రైతులకు చాలా ఉపయోగపడుతుంది. తక్కువ విత్తన మోతాదు, తెగుళ్ళు తగ్గటం వల్ల బాగా ఉపయోగం ఉంటుంది.
వరి పంటలో వరుస పద్ధతిలో నాట్ల గురించి కలిగే ప్రయోజనాలు, ఎరువుల యాజమాన్యం గురించి కూడా రైతు సోదరులకు మంచి సలహాలు అందజేశారు. ధన్యవాదములండి.
నమస్కారం.